ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెరపైకి కొత్త మంత్రుల పేర్లు ఇవే, సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. అసెంబ్లీ సమావేశాల్లోపు కేబినెట్ను విస్తరించాలని సీఎం రేవంత్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర కాంగ్రెస్ వర్గాల సమాచారం మేరకు బీసీ, ముదిరాజు, మైనార్టీ వర్గాలతో కలిపి నలుగురికి అవకాశం ఇవ్వాలని రేవంత్ యోచిస్తున్నారు. ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలకు ఇప్పటి వరకు కేబినెట్లో చోటు దక్కలేదు. దీనిపైన సీఎం స్పెషల్ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల వారికి ప్రాధాన్యత ఇచ్చే అవకాశం అయితే ఉంది. తొలి మంత్రివర్గంలో చోటు దక్కని సీనియర్లు లాబింగ్లు అయితే చేస్తున్నట్టు సమాచారం. నిజామాబాద్ నుంచి ఇద్దరు మదన్ మోహన్ రావు కావచ్చు, సుదర్శన్ రెడ్డి ఉండగా ఆదిలాబాద్ నుంచి ముగ్గురు పార్టీ సీనియర్ నేతలు ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వివేక్, గడ్డం వినోద్ బర్లు అయితే ఉన్నారు. ప్రస్తుతం సీఎం రేవంత్ కేబినెట్లో 11 మంది మంత్రులు ఉండగా మంత్రివర్గంలో మరో ఆరుగురికి ఛాన్స్ లభించేటువంటి ఉంది. ఇక ఉమ్మడి రంగారెడ్డి నుంచి మాల్రెడ్డి రంగారెడ్డి పేరు పరిశీలనలో అయితే ఉంది. గతంలో హైదరాబాద్లో ఒక సీటు కూడా గెలవని కాంగ్రెస్ ఈసారి ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ముందుకెళ్ళింది. మైనార్టీ కోటాలో ఫిరోజ్ ఖాన్కు మంత్రి పదవి దక్కే అవకాశం అయితే ఉంది. కాగా నెల 18వ తేదీన శనివారం రాష్ట్ర కేబినెట్ సమావేశం ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి నిర్ణయించినట్లు, అందులో రాష్ట్ర పునర్విభజన చట్టంలో పెండింగ్లో ఉన్నటువంటి అంశాలు, ఏపీతో పీఠమిడి ఉన్నటువంటి అంశాలను చర్చించనున్నారు. వీటితో పాటు రైతుల రుణమాఫీ, ధాన్యం కొనుగోలు, వచ్చే ఖరీఫ్ పంటల ప్రణాళికలు అయితే రచించనున్నారు. మొత్తానికి ఆరుగురికి అయితే ఛాన్స్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది. ఇక మిగతా వారి పేర్లు ఏ రకంగా వీళ్ళ పేర్లు అయితే ఫైనల్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి పేర్లు అయితే వినపడుతున్నాయి అన్నమాట. లక్కీ ఛాన్స్ అయితే ఇవ్వబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి.